Hi friends, welcome to Mee Kosam. నేను మీ Sirisha. ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకో రెసిపీ అండి, పిండి వంటలు చేతకాని వాళ్ళు కూడా పండక్కి ఏదో విధంగా చేసుకునే విధంగా ఈజీ పిండి వంటకం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను 300 గ్రామ్స్ మైదా తీసుకున్నాను. ఇలా 300 గ్రామ్స్ మైదాలు 100 గ్రామ్స్ బియ్యం పిండి, లేకపోతే 4 టేబుల్ స్పూన్లు. ఇందులోనే ఒక 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వాము ఇలా బాగా క్రష్ చేసుకొని వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఇలా వాము బాగా నలిపి వేసుకోండి. ఇలా వాము వేసుకున్న తర్వాత ఇందులోనే నూనె, కాగపెట్టిన నూనె కానీ లేకపోతే డాల్డా అండి, 4-5 టేబుల్ స్పూన్ల డాల్డా కరగపెట్టి వేసుకోవాలి. డాల్డా ఇష్టం లేని వాళ్ళు బటర్ అయినా వేసుకోవచ్చు. మనకి 4-5 టేబుల్ స్పూన్లు వేసుకొని కలిపి చూసుకొని ముద్దలాగా రావాలి. అలా రాకపోతే ఇంకా 2 టేబుల్ స్పూన్లు వేసుకొని కలుపుకోండి. ఇలా పిండి నలిపిన తర్వాత ఇలా గట్టిగా ఉండలాగా వస్తే మనకి నూనె కానీ డాల్డా కానీ సరిపోయినట్టు, సరిపోతే ఇంకొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇలా పిండి అంతా బాగా నలిపిన తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనకి చపాతీకి ఎలా కలుపుకుంటామో అంతకంటే ఇంకొద్ది సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుంటే మనకి నీళ్ళు అనేది ఎక్కువ పట్టి పిండి సాఫ్ట్గా ఉంటుంది. ఒకేసారి ఎక్కువ పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా ముద్దలాగా వచ్చేలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల సేపు ఇలా కాటన్ క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనకు 10 నిమిషాల తర్వాత మళ్ళీ క్లాత్ తీసి ఒక్కసారి పిండి అంతా ప్రెస్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒక్కసారి ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడు ప్రెస్ చేసుకున్నప్పుడు పిండి ఇంకొద్ది సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా ఒక 2 మినిట్స్ ప్రెస్ చేసుకొని మనం చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలి. పిండిని మనకి వీలైతే 4-5 పార్ట్లుగా చేసుకోవాలి. లేకపోతే మనం పెద్దదైనా సాదగలం అనుకుంటే 2 పార్ట్లుగా చేసుకోవచ్చు. నేను 5 పార్ట్లు చేసుకున్నానండి పిండి మొత్తాన్ని 5 భాగాలుగా. ఇలా ఒక్కొక్క భాగాన్ని తీసుకొని ఇలా రౌండ్గా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దలా చేసుకొని దీన్ని మైదా పిండిలో కానీ లేకపోతే బియ్య పిండిలో కానీ పొడి పిండిలో ముంచి ఇలా కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ ఇలా రౌండ్గా సాదుకోవాలి. చాలా ఈజీ అండి. మనకు అప్పటికప్పుడు పిల్లలకి ఏదైనా ఇంట్లో స్నాక్స్ కావాలన్నా, రిలేటివ్స్ వస్తున్నారనైనా, పండక్కైనా, ఇంట్లో ఏమీ లేదని బోరుగా ఉన్నా ఇంట్లో బయట నుంచి కొనుక్క రాకుండా ఒక 5-6 రోజులు సరిపడా కొద్దిగా పిండి కలిపి కూడా చేసుకోవచ్చు. ఇలా పిండి ఇలా సాదిన తర్వాత ఇలా మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమే. సింపుల్గా మనకి డైమండ్ షేప్ కావాలంటే డైమండ్, స్క్వేర్ షేప్ కావాలంటే స్క్వేర్ షేపు, ఏ షేప్ కావాలంటే ఆ షేపు ఇలా కట్ చేసేసుకోవాలి. మనకి డిజైన్గా కావాలంటే కత్తి డిజైన్ ఉన్న తీసుకున్నా లేదా పిజ్జా కట్టర్ తీసుకున్నా మనకి ముక్కలు అనేది చక్కగా డిజైన్గా వస్తాయి. నేను మామూలు చాకుతోనే కోస్తున్నాను, అది మన ఇష్ట ప్రకారం దేంతో అయినా కోసుకోవచ్చు. పిల్లలకి అట్రాక్షన్ కనపడాలంటే డిజైన్ చాకుతో కోసుకుంటే చక్కగా ముక్కలు మనకి డిజైన్ డిజైన్గా వస్తాయి. చూసారు కదండి, ఇలా ముక్కలు మనకు కావాల్సిన షేపులో కావాల్సిన సైజులో కట్ చేసేసుకొని చాకుతో ఇలా లేపుకుంటే చక్కగా ముక్కకు లేసి వస్తాయి. మనకి పొడి పిండి ఎక్కువ చల్లుకోకుండా కొద్దిగా తక్కువ పిండితోనే ఇలా సాదుకొని ఇలా మనము ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. పొడి పిండి ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే చిల్లుల బుట్టలో వేసి ఒక్కసారి ఇలా పొడి పొడిగా పొడి అంతా రాలిపోయేటట్టు అంటే చక్కగా పిండి రాలిపోతుంది. ఇలాగే మనం పొయ్యి మీద నూనె పెట్టుకొని నూనె కాగేలోపు 2-3 ముద్దల్ని ఇలా సాదుకొని ఇలా కావాల్సిన సైజులో ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఆరిపోకముందే ఇవి కాల్చుకోవాలండి. ఆరిపోతే మనకి ఇవి ఆరిపోయి చక్కగా పొంగడానికి వీలు లేకుండా ఉంటుంది. అందుకని ఆరిపోకముందే కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా చాకుతో లేపుకోవడం చాలా ఈజీ అండి. మనకు ఒక్కొక్కటి అతుక్కున్నా ఏం భయం లేదు, నూనెలో వేసాక అన్నీ విడిపోతాయి. ఇలా మనకు ఒక్కొక్కటి అతుక్కున్నా భయపడని అవసరం లేదండి. నూనెలో వేసిన తర్వాత చక్కగా విడిపోయి వచ్చేస్తాయి. మనకి నూనె చక్కగా పొయ్యి మీద పెట్టుకొని గోరువెచ్చగా కాగిందండి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ వేసిన అమ్మటి కలబెట్టకుండా ఒక 2-3 నిమిషాలాగి ఇలా పై పైన కలబెట్టుకోవాలి. వేసిన అమ్మటి కలబెట్టద్దు. ఒక 2-3 నిమిషాలాగి ఇలా కలబెట్టుకుంటే చక్కగా అన్నీ విడిపోయి పొంగుతాయండి. చక్కగా పూరిలాగా పొంగుతాయి. చూసారు కదా ఎంత చక్కగా పొంగాయో, పువ్వులు పువ్వులుగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయండి. ఇంకా దీంట్లో కారం ఉప్పు అనేది మన ఇష్టం, పైన చల్లుకోవడం, లేకపోతే ఇలా ప్లెయిన్గా కూడా తినేయచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా కూరల్లోకైనా పచ్చళ్ళలోకైనా సైడ్ డిష్ కింద కూడా బాగుంటుంది, టీ టైం స్నాక్స్ కింద బాగుంటుంది. ఇవి ఎక్కువ మరీ కలర్ రాకముందే ఇలా లైట్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇవి తీసినమ్మటే మనకి మెత్తగా ఉంటాయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చక్కగా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. మనం తీసినమ్మటే మెత్తగా ఉంటాయని భయపడాల్సిన అవసరం లేదు. తీసిన ఒక పావు గంట నుంచి అరగంట లోపు చల్లగైన తర్వాత కరకరలాడుతూ వస్తాయి. ఇలాగ మనకి సెకండ్ రౌండ్ కూడా వేసేసుకొని మంట అనేది మీడియంలో పెట్టుకొని, ఎక్కువ మంట పెట్టుకుంటే లోపల కాలకుండా మాడిపోతాయి. మంట అనేది మీడియంలో పెట్టుకొని అలాగే అటు ఇటు కలబెట్టుకుంటూ చక్కగా లైట్ కలర్ వచ్చేదాకా కాల్చుకోండి. మరి ఎర్రగా నల్లగా కాకుండా గోల్డ్ కలర్ వచ్చేసాక తీసేసుకుంటే చాలా బాగుంటాయి, చూడ్డానికి బాగుంటాయి, తినడానికి బాగుంటాయి. చూసారు కదండి, మనకి కలర్ వచ్చేసాక తీసేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా మనకి మైదా పిండి బియ్య పిండి కాంబినేషన్లో ఈజీగా స్నాక్స్ ఎలా తయారు చేయాలో చూసాం కదా. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, తింటే కూడా నోట్లో కరిగిపోయేలా ఉంటాయి. ఈ ఈజీ మైదా పిండి స్నాక్స్ మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.